బెదరు, మీది ఏ ఊరు? ఎక్కడ మీ పేరేంటి? బాజీయా? మరి ఇక్కడ మీరు ఇక్కడ ఎవరు పెట్టమన్నారు? ఇక్కడ పెట్టుకోమన్నారు? డబ్బులు సాయిరిచ్చుకుంటున్నారా? మరి ఇది ఈ గుడి ఏంటిది? గుడేనా మసీద్ అదినా? ఇది గుడేనా? మరి గుడి దగ్గర మరి నువ్వు ఇలాగా ఈ అమ్మకూడదు కదా. అన్ని దేవుళ్ళని కాదు, నువ్వు కాదు, అన్ని దేవుళ్ళు అంటే ఇక్కడ హిందూ దేవాలయం కాబట్టి హిందువులకు సంబంధించి అమ్మాలి కదా. నేను ఇది మసీద్ అనుకో పర్లేదు, అనుకో, నీకు కాదంటలేదు. నేను ఇప్పుడు నువ్వు నీకు డబ్బులు రావాలి, బతకాలి, నీకు కాదంటలేదు, అవునా కదా? ఇప్పుడు నీ మసీదుల దగ్గరికి వచ్చి మా శివాలయం, మా శివుడి, మా రాముడిని కొనుక్కోమని నీకు ఎలా ఉంటుంది? తప్ప కదా అది. నీ మసీద్ దగ్గరికి వచ్చి మా శివుడిని మా రాముడిని కొనుక్కోండి అంటే నీకు బాధ అనిపిస్తుంది లేదా? నువ్వెవడరా మా మసీద్ దగ్గరికి వచ్చి రాముడు? అన్ని దేవుళ్ళు అనేది అది కాదు కూడా, వెంకటేశ్వర స్వామి ఆలయం, శృంగార వల్లభ స్వామి ఆలయం, ఇక్కడ దేవుళ్ళు హిందూ దేవుళ్ళకి సంబంధించిన పెట్టండి. లేదా వినండి, లేదా మీరు మా హిందూ ఆచారంలో తెచ్చండి, ఇబ్బంది లేదు. యాక్చువల్గా ఇక్కడ మా హిందూ దేవాలయం దగ్గర సోదరా, మా హిందూ దేవాలయం దగ్గర యాక్చువల్గా మా హిందువులకు సాంప్రదాయంగా ఉండాలి. నువ్వు అక్కడ ముస్లిం సంబంధించినవి నువ్వు ముస్లిం అవి పెట్టకూడదు కదా, అలాగా
అయిపోయింది కదండి, వెళ్ళిపోండి. అయిపోయింది కదా, అలా తినేసేస్తే అయిపోయింది.
తప్పు కదా. అలా నేను అడిగి నేను ఏమన్నా అన్నానా? ఆగమ్మా, ఆగాగు. నేను ఒక మాట అన్నానా? ఏమన్నా నేను ఏమన్నా మాట ఏమైనా తూలేనా? నేను ఏమైనా మాట ఏమైనా తూలేనా? ఇక్కడ ఇది హిందూ దేవాలయం, నువ్వు హిందూ దేవుళ్ళు ఫోటోలు ఉంటే పెట్టు, నేను కాదు కాబట్టి చూడు పెట్టు, తప్పలేదు. మరి నువ్వు నీ మాత్రం ఇస్లాం సంబంధించి పెట్టకూడదు కదా. అలా చేయకే, అలా చేయకే ఎప్పుడైనా, ఎందుకంటే ఇది పెద్ద విషయం. అంటే మీ ఇప్పుడు మా వరకు ఉంది కాబట్టి మీరు అలా ఉంటుంది, అది మీ వరకు వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా విషయం, అవునా కదా? ఏమా కోప్పడకు తల్లి, మనం ఒకటే కదా, కోప్పడకూడదు. నేను ఏమన్నా ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా? ఇప్పుడు ఇది హిందూ దేవాలయమా మసీదా అని అడిగాను, చూసి హిందూ గుడి అని చెప్పు కదా, అందుకనే. ఓకే సరే, ఓకే సోదరా, తిప్పే సోదరా, తిప్పే బెదరా. ఇదండి పరిస్థితి. మన దేవాలయాల దగ్గర అన్యమతస్తులు వ్యాపారాలు చేయడమే తప్పు అంటే అన్యమత చిహ్నాలు యథేచ్ఛగా అమ్ముతున్నారు. అంటే వాళ్ళ ధైర్యం ఏంటంటే ఎవరు అడుగుతాళ్లే, ఎవడేం పీకుతాళ్లే అని. అక్కడ నేను చాలా గౌరవంగానే ఆ వ్యక్తిని ఏం పేరు సోదరా అని అడిగాను. ఏం కాదు, నేను ఎప్పుడు నా ఆలోచన ఎప్పుడు కూడా అక్కడ ఎక్కడైనా తప్పు జరిగితే అది ముందు 10 మందికి తెలియాలి, చైతన్యం అవ్వాలి, సమస్యకు పరిష్కారం కావాలి. అంతేగాని వెళ్ళిపోయి విధ్వంసం చేసేసి గొడవలు ఆడేసి ఈ టైప్ ఆఫ్ ఉన్నంత నా ఆలోచన కాదు. ఎందుకంటే అక్కడ సమస్యను మాత్రం పరిష్కారం చేయాలని నాకు ఎప్పుడు నా ఆలోచన ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఆ ముస్లిం వ్యక్తితో బాజీ అంట, పిఠాపురం ఉంటుంది. అయితే ఏం బాబు నీ పేరు ఏంటంటే బాజీ అని చెప్పాడు. మరి ఇది హిందూ ఆలయమా మసీదా అని అడిగాను. గుడి అని అడిగాడు, చెప్పాడు. ఓకే, మరి నువ్వు గుడి దగ్గర నువ్వు నీ ఇస్లాం సంబంధించిన మసీద్ సంబంధించిన ఎందుకు అమ్ముతున్నావు? మరి అక్కడ అలా మీ మసీద్ దగ్గర అమ్మితే కనుక మా హిందూ దేవుళ్ళు అమ్మితే ఊరుకుంటారా అంటే మాట్లాడతలేదు. అక్కడ ఏంటంటే మొదట ప్రధాన తప్పు ఏంటంటే అండి, దేవాదాయ శాఖ తప్పు. ముందు అర్జెంటుగా దేవాదాయ శాఖ రద్దు చేసి పాడదబ్బాల. ఈ దేవాదాయ శాఖ ఉండడం వల్లే ఇటువంటి దాష్టికాలన్నీ ఏర్పడినాయి. మన దేవాలయాల దగ్గర అసలు అన్యమతస్తులు వ్యాపారం చేయవలసిన పనేటి అసలు ఈ లోకం ఎవడిచ్చాడు అసలు? కేవలం ఈ దేవాదాయ శాఖ ఇచ్చింది. అంతేకాకుండా దేవాదాయ శాఖలో లోపల ఉన్న కాంట్రాక్ట్స్ అన్నీ, కాంట్రాక్ట్స్ అవ్వచ్చు, తర్వాత అవేంటి ఏలంపాట్లు, అవి అన్యమతస్తులకి ఏలంపాట్లు ఇవ్వడం, ఇంత నీచమైన పనులు. అదేవిధంగా దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు ఉంటాయి కదండి, ఆ భూములేమో అన్యమతస్తులకి లీజులు ఇవ్వడం, ఇటువంటి నీచమైన తుచ్చపు పనులన్నీ దేవాదాయ శాఖ చేస్తుందండి. ముందు అర్జెంటుగా ఈ దరిద్రమైన నీచాతి నీచమైన దేవాదాయ శాఖను ముందు రద్దు చేయాలి. అసలు దేవాలయాల్లో టికెట్ దర్శనాలు పెట్టే జనాలు చంపేస్తుంది. అతిపెద్ద నీచాతి నీచం. అంటే ఒక వ్యాపారాల కేంద్రాలుగా మార్చేసింది ఈ దేవాదాయ శాఖ. ఈ దేవాదాయ శాఖ దాష్టికాల వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయండి, లేకపోతే రావు. లేకపోతే వాడి ధైర్యం చూసారా, అమ్మ ఆవిడ ముస్లిం వ్యక్తి పక్కన ఆడవిడ చూసారా నా మీద ఎంత ర్యాష్గా మాట్లాడుతుంది. ఏ అలా ర్యాష్గా నేను మాట్లాడచ్చే, నేను ఎందుకు మాట్లాడలేదు? నాకు ఒక సంస్కారం ఉంది. మన దేవాలయాల దగ్గర మన హిందువులు డబ్బుతో వాళ్ళు అన్నం తిన్నా సరే, నీతి లేకపోయినా సరే అలాగే నాకు నీతి సంస్కృతి సాంప్రదాయం ఉంది కాబట్టి ఆవిడతో నేను చాలా పద్ధతిగా మాట్లాడమ్మా. నేనేం ఒక మాట కూడా మాట చూడలేదు కదా. హిందువులు కూడానండి గుడికి వెళ్ళామంటే మనం ఎవరి దగ్గర కొంటున్నాం, పూలు కొంటున్నాం, పళ్ళు కొంటున్నాం అని ఒకసారి ఆలోచన చేయరు, చూడండి, తెలుసుకోండి. మీరు షాప్ దగ్గరికి వెళ్ళిన వ్యక్తితో నేను కొద్దిగా ఆప్యాయంగా మాట్లాడండి, జై శ్రీరామ్ చెప్పండి. ఆ వ్యక్తి ఎవరైతే ఆ పళ్ళు అమ్ముతున్నారో అవి అమ్ముతున్నారో తప్పులేదు. ఆ విధంగా అదే గుళ్ళ నుంచి వచ్చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం ఎవరి దగ్గర కొంటున్నాం, ఈ వ్యక్తి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఏంటని ఒకసారి దృష్టి పెట్టండి మనం కొనేటప్పుడు, వస్తువులు కొనేటప్పుడు. అందుకనే పెద్దాపురం పాండవుల మేట దగ్గర బోర్డు పెట్టించానండి, గమనిక, హిందూ దేవాలయాల ప్రాంగణంలో కిలోమీటర్ దూరం లోపు ఎటువంటి అన్యమతస్తుల వ్యాపారాలు ఉండకూడదని. వాళ్ళ ధైర్యం ఏంటి చూసారా, ఎవరు అడగరో ఎవరు పట్టించుకోరో అన్న ధైర్యం వాళ్ళ ధైర్యం. అదేవిధంగా సామర్లకోటలో కూడా ఈవో గారికి నేను మన ఫ్లెక్సీ ఇప్పించానండి, ఇచ్చాను. సామర్లకోట భీమేశ్వర స్వామి అక్కడ కూడా కిలోమీటర్ లోపు అన్యమతస్తుల వ్యాపారాలు నిషిద్ధం అని చెప్పేసి ఫ్లెక్సీ ఇచ్చి పెట్టమన్నాను. వెంటనే ఈ సంఘటన జరిగిన ముందు శనివారం జరిగిందండి, చదలాడ తిరుపతి శృంగార వల్లభ స్వామి ఆలయం దగ్గరండి. ఆ మన్నాడు వెంటనే ఈవో గారికి శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి పరిస్థితి ఇదిలా ఉందండి, మన దేవాలయాల దగ్గర అన్యమతస్తులు కిలోమీటర్ లోపు ఏం చేయకుండా బోర్డులు పెట్టించని చెప్పి ఆయనకు వాట్సాప్ ద్వారా తెలియజేసి, సరేనండి గ్రామ పంచాయతీ కూడా చెప్తాము, ఆశీలు తీసుకుంటున్నాం, డబ్బులు వచ్చేస్తున్నాయని కాదు, ముందు అక్కడ ఎవరు వ్యాపారం చేస్తున్నారు ఏంటన్నది మీరు కాంట్రాక్ట్లు కూడా ప్రతి ఒక్కరు కూడా హిందువులకి ఇవ్వాలి. వాడిని వాట్సాప్ ద్వారా కూడా ఇలా బోర్డులు నేను అన్ని చోట్ల పెట్టిన బోర్డుని వాట్సాప్ పంపాను. నాకు అవకాశం ఉన్న చోట అన్ని చోట్ల కూడా నేను బోర్డులు ఏర్పాటు చేస్తాను. కాబట్టి మన హిందువులందరూ కూడా ముందు ఫస్ట్ ఏటాలో మీరు ఎవరి దగ్గర కొన్నా ఎవరో వ్యక్తిని మీరు 1, 2, 3 సార్లు టాలీ వేసుకుని తెలుసుకుని అప్పుడు మీరు కొనండి. ఏదో గుడ్డే తెచ్చి ఏదో సేలు పడిపోయినట్టు గుడికి వెళ్ళామా, మొక్కుబళ్ళు మొక్కేసుకున్నామా, దండం పెట్టేసుకున్నా వచ్చేసామా, ఇవి కాదండి. చాలా అతిపెద్ద కుట్ర జరుగుతుంది అన్ని చోట్ల కూడా. మన హిందూ దేవాలయాల దగ్గర మన హిందువుని వ్యాపారం కూడా చేయనివ్వట్లేదు, తోలేస్తున్నారు. శ్రీశైలం లాంటి గుళ్ళ దగ్గర అవ్వచ్చు, తిరుపతి అవ్వచ్చు, అన్ని మతస్థులు వ్యాపారాలు చేస్తున్నారు. మన పట్టు కొడుతున్నారు అందరూ. మన హిందువులు వాళ్ళ షాపుల దగ్గరికి వెళ్ళి ఏమన్నా అడిగితే చాలా అగౌరవంగా చెప్తున్నారు, మర్యాద లేకుండా. ఏమైనా కొనలేదనుకోండి బేరమాడి చిరాకు పడుతున్నారు. వాళ్ళు లేకపోతే వాళ్ళు కొన్ని కొన్ని భాషలు, ఉర్దూ భాషలో వాళ్ళు వాళ్ళు తిడుతున్నారు. ఏమైనా కొనకపోతే పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటే అదే రేటు చెప్పమని, లేకదంటే పక్కన షాప్ దగ్గరికి వెళ్ళి అనుకో, ఈ షాప్ పక్క వాడి షాప్ మీద గొడవకి వెళ్ళడం, లేకపోతే వీళ్ళ మీద. ఎందుకు శ్రీశైలంలో వాటర్ బాటిల్ రేట్ అడిగి 60 రూపాయలు అని చెప్తే కొనలేదని చెప్పేసి అక్కడ వచ్చిన భక్తుల్ని అక్కడ వ్యాపారం చేసేవాళ్ళు వచ్చి చితకొట్టినట్టు కొట్టారు వాళ్ళని, భక్తుల్ని. అంటే ఎంత దారుణం, ఎంత అన్యాయమో చూడండి. అంతేకాకుండా వచ్చిన ఆడవాళ్ళని అనుచితంగా అసభ్యకరంగా చూడడం, అనుచితంగా మాట్లాడడం, ఈ విధంగా అన్యమతస్తులు మన దేవాలయాల దగ్గర వ్యాపారాలు చేయడం వల్ల ఇటువంటి సమస్యలన్నీ వస్తున్నాయండి. భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు రాకుండా మన హిందువులకి, కాబట్టి మన ముందుగానే మనం ఇప్పుడుతోనే దీన్ని మనం ఈ సమస్యను పరిష్కరించామనుకోండి, భవిష్యత్తులో మనం ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయక్కర్లేదు. కాబట్టి దేవాదాయ శాఖ ముందు తక్షణమే ఈ ఈ తప్పులన్నిటికీ ప్రధాన కారణం ఏంటి దేవాదాయ శాఖ అండి. ఈ తుచ్చమైన పనులు, నీచమైన పనులు చేసి దేవాదాయ శాఖే. వాళ్ళు దేవాదాయ శాఖ అనేది పర్ఫెక్ట్గా చేస్తే ఇటువంటి సమస్యలు రావండి అసలనే. దర్శనం టికెట్లు పెట్టడం దరిద్రం, జనాలను చంపేసి స్ట్రక్ చేసేసి. ఎందుకు ఇప్పుడు ఇది కూడా ఈ ప్లేస్ ఎక్కడ అనుకున్నారు? ఇప్పుడు మనకి శృంగార వాలసం ఉంది కదా తిరుపతి, ఆ గుడి బ్యాక్ సైడ్ గుండెలోకి వేస్తారు చూడండి, పక్కన గుడి పక్కన ఆ ముస్లిం వ్యక్తి అంత దారుణంగా అమ్ముతున్నాడు. ఖండించాలా లేదండి? ఇంకెంతకాలం అండి కళ్ళున్న గుడ్డోళ్ళలాగా, నోరున్న మోగాళ్ళలాగా ఇంకెంతకాలం బతుకుదాం, ఇంకెంతకాలం? లేదు, మార్పు అయితే మాత్రం హిందువుల మార్పు వచ్చిందని చలనం వచ్చింది. నాకైతే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మార్పు వస్తుందని నమ్మకం ఉంది. కాబట్టి మన గుళ్ళ దగ్గర ఎవరైనా ఇటువంటి చిహ్నాలు అమ్మినా అన్ని చోట్ల మేమే తిరిగి ఎన్నం చేయగలమండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. ఓకే అండి, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను వరప్రసాద్ హైందవీర్.